అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. పిల్లల లంచ్ బాక్సుల్లోకి అప్పటికప్పుడు చేయగలిగే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఎగ్ ఫ్రైడ్ రైసే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారీకి కావాల్సిన పదార్థాలు: స్టవ్ పై ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత దీనిని ఎగ్ పురటాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఎగ్ పురటాలోని పీసెస్ కొద్దిగా పెద్దగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పురటాను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ పురటాను ఆనియన్స్లో బాగా కలుపుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలుపుతూ కరివేపాకుని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఇందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుని ముందుగా తురుముకున్న క్యాబేజీ, క్యారెట్ తురుములను వేసి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకుని వీటిని బాగా కలుపుతూ సాల్టు, కారాన్ని సరిచూసుకోవాలి. చివరిగా కొత్తిమీరని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.